హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to your channel. నేను మీ sandhya Rupessh. Home tour అంటే ఎక్కడవక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేసి బ్యూటిఫుల్గా చూపిస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇదైతే చాలా న్యాచురల్ వేలో ఉంటుంది. జస్ట్ ఊర్లో ఇల్లు ఎలా ఉంటుంది యాజ్ it ఈస్గా మన వ్యూవర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ హౌస్ని కన్స్ట్రక్ట్ చేసి దాదాపు 12 ఇయర్స్ పైనే అవుతుంది. ఇది 1 BHK. ఓవరాల్గా చూసేసరికి క్యూట్ అండ్ కాంపాక్ట్గా చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ సింగిల్ విండోతో కాట్ వచ్చేసి మనకు చల్లటి గాలి, ఓపెన్ చేసుకుంటే విండో బాగుంటుంది అసలు. ఊరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసు కదా, క్లీనింగ్. సో ఆ క్లీనింగ్ చేసుకుంటూ పనిలో పని మీకు కూడా చూపించినట్లుగా ఉంటుందని షేర్ చేస్తున్నాను అంతే. ఇంకొకటి, మనం రెగ్యులర్గా బెంగళూరు నుంచి 1 or 2 months once అయితే రాలేం కదా, వచ్చినప్పుడైతే నీట్ అండ్ క్లీన్గా చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రీవియస్ వీడియోలో కంప్లీట్ నేటివ్ వ్లాగ్ని షేర్ చేసినప్పుడు కమెంట్స్లో మన వ్యూవర్స్ అడుగుతూ ఉన్నారనమాట, సంధ్య ఊరెళ్ళారు కదా, అక్కడ పూజ చేసి వీడియో షేర్ చేయలేదేంటి అని. సో ఎంత కీన్ అబ్జర్వేషన్ అని అనిపించింది మన వ్యూవర్స్కి. ఆ వీడియోలో చెప్పాను కదా, జస్ట్ ఒక 2 to 3 డేస్కి మాత్రమే వెళ్ళాము. సో వెళ్ళినప్పటి నుంచి కూడా క్లీనింగ్తో ఆ పనులతోనే సరిపోయింది అసలు. అసలు ఎక్కడ కూడా క్షణం తీరికలేదనమాట రిలాక్స్ అవ్వడానికి. అండ్ ఇంకొక మాట కూడా అన్నారు, అటు బెంగళూరులో ఇక్కడ ఊర్లో ఉన్న ఇంటిని రెండింటిని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు, మీరు ఎలా మేనేజ్ చేసుకున్నారో ఏంటో అని. ఎగ్జాక్ట్గా కరెక్ట్ అండి, అది చాలా కష్టమే. ఇక్కడ ఎలా అయితే ఇంటిని నీట్గా పెట్టుకుంటానో అక్కడికి వెళ్ళినా సరే అందంగా ఇంటి ముందు ముగ్గును వేసుకున్నాను. కాకపోతే ముగ్గు పౌడర్ చూసారు కదా, అక్కడేమో వైట్గా ఉంటుంది, ఇక్కడ కొంచెం మనకు యాష్ కలర్లో ఉందన్నమాట. అయినా సరే కొద్దిగా కలర్స్ వేసి అలంకరించుకున్నాను. అండ్ ఇది వచ్చేసరికి హాల్ అనమాట. ఇక్కడ సోఫాస్ వచ్చాయి. ఫ్లోర్ వచ్చేసరికి ఇలా మార్బుల్స్తో సింపుల్ డిజైన్ వచ్చి ఉంటుంది. అండ్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇదైతే క్లియర్ home tour అయితే ఏం కాదు, జస్ట్ అలా చూపించాలనుకున్నాను అంతే. మొత్తం హడావిడి హడావిడే అసలు. ఇంకా ఇందాక చూసారు కదా డైనింగ్ ఏరియా, అక్కడి నుంచి లోపలికి వస్తే కిచెన్ అనమాట. కిచెన్ అయితే అసలు చాలా మినిమల్గా ఉంటాయన్నమాట. సామాన్ అంతా కూడా మొత్తం పైన పెట్టేశాను. ఎందుకంటే క్లీనింగ్ ప్రతిసారి వచ్చినప్పుడు అవసరం ఉన్నా లేకున్నా వాటన్నిటిని క్లీన్ చేయాల్సి వస్తుంది. అసలు అదొక పెద్ద పని అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ చూపించాను కదా ఆ మట్టి పాత్ర, మడ్ పాట్ వచ్చేసరికి మనకు మొత్తం సీజన్డ్ అనమాట, ప్రీ సీజన్డ్ అది. ఈసారి తీసుకురావాలనుకున్నాను కానీ మర్చిపోయాను అసలు. సో నాకు తెలిసి అది 3 to 4 years back అనుకుంటా, అక్కడ కుకింగ్ వీడియో చేయాలన్నప్పుడు తీసుకెళ్ళాను దాన్ని.
సో ఓవరాల్గా కిచెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సింక్ అటు పక్కన మనకు గ్యాస్ స్టవ్ ఉంటుంది, ఇటువైపున అంతా కూడా ఇలా కబోర్డ్స్ వచ్చాయి. వీటికైతే ఎక్కడ కూడా వుడ్ వర్క్ లేదనమాట, ప్లెయిన్గా అలా కన్స్ట్రక్ట్ చేసి వదిలారు. కిచెన్ నుంచి చూస్తే మనకు చూస్తున్నారు కదా, డైనింగ్ ఏరియాతో పాటు బెడ్రూమ్ కానీ హాల్ కానీ ఇంకా పూజా రూమ్ మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి గుడికి వెళ్ళాం కదా, అక్కడ స్వామివారు ఇచ్చారనమాట. ఇంటినంతా క్లీన్ చేశాను కదా, ఒకసారి మొత్తం కూడా చల్లేశాను. అండ్ ఇక్కడైతే పూజ విషయానికి వస్తే ఆ దేవుని పటాలన్నింటినీ కూడా క్లీన్ చేసుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. పువ్వుల విషయానికి వస్తే అసలు చెట్లు అక్కడ ఏమున్నాయో వాటినే కోసి పెట్టేశాను అనమాట. అయినా సరే ఎంత అందంగా అనిపించిందో ఆ పసుపు పువ్వులతో. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి అయితే తెలిసే ఉంటుంది, అన్నీ ఉన్నప్పుడు నైవేద్యాలు అలంకారాలు వీలైనంత అందంగా పూజను ఎలా అయితే చేసుకోవాలనుకుంటానో, ఏమీ లేకపోయినా సరే అంతే అందంగా భక్తితో చేసుకుంటాను. ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, పూజకు కావాల్సింది ముఖ్యంగా పూజా సామాగ్రి, అసలు ఆ నైవేద్యాలు అలంకారాలు కాదు, భక్తి ముఖ్యమని. కొంతమందికి ఇలా కూడా అనిపించవచ్చు, ఏంటి ఇది పూజ, ఆ పువ్వులేంటి, ఆ అలంకరణ ఏంటి, అసలు దీన్ని పూజ అంటారా అని. కాకపోతే ఇంట్లో చాలా నెలల తర్వాత వచ్చినప్పుడు ముఖ్యంగా దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలనుకుంటాను. ఉన్న పువ్వులతో, మనకి ఇక్కడ పువ్వులు కూడా బాగా దొరుకుతాయి, కాకపోతే వెళ్ళి తెచ్చే పని లేకుండా. కాకపోతే ఆ రోజే మళ్ళీ బెంగళూరు రిటర్న్ అనమాట. ఇంకా సర్దుకోవాల్సినవి బట్టలు అవన్నీ చాలా ఎక్కువగానే ఉంటాయి. సో ఈ పనులతో పాటు నేను చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ధూపాన్ని వేసి ఒకసారి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అసలు ఇలా చేసుకుంటే. నేను నమ్మే విషయం, ఎవరు ఏమనుకున్నా సరే మనకున్నంతలో చక్కగా ఉన్న దాంట్లో చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుందని. ఇలా పూజను చేసుకోవడానికి నేను ఎలా అయితే ఇష్టపడతానో, రూపేష్కైనా పిల్లలకైనా ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, ఇలా పూజను చేసిన తర్వాత ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉందని రూపేష్ కూడా అంటూ ఉంటారు. ఇంకొక విషయం చెప్పనా, home tour అయితే ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు. మీ అందరికీ తెలిసిందే కదా, ప్రజెంటేషన్ కానీ లేకపోతే ఇంకొంచెం డెకోర్ని యాడ్ చేయడం కానీ ఉన్న దాంట్లోనే చక్కగా అలంకరించుకొని మొత్తం కూడా షేర్ చేయాలనుకున్నాను. కాకపోతే అస్సలు కుదరలేదు. మన ఫ్యామిలీ మెంబర్సే కదా, ఈసారికైతే ఇలా సింపుల్ హోమ్ టూర్తో అడ్జస్ట్ అయిపోండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా వీలైనప్పుడు క్లియర్గా అందమైన హోమ్ టూర్ని మీకు అందిస్తాను. చూస్తున్నారు కదా, దీపారాధన చేసుకున్న తర్వాత పూజా రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఒక మంచి పాజిటివ్ ఫీల్ అనిపించింది. ఇక్కడ చూస్తున్నదేమో హాల్ నుంచి బయటకు వ్యూ అనమాట. బాల్కనీ అటువైపు మెయిన్ గేట్ ఉంటుంది. సో అదన్నమాట ఊర్లో ఇంటిని నేను మీకు చూపించాలనుకున్న విశేషాలు. అండ్ ఇక్కడ వచ్చేసరికి చక్కగా ఇంటి ముందు తెల్లవారుజామున ముగ్గును వేసుకుంటూ ఉన్నాను. వ్యూవర్స్లో కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు, అలాగే వీడియోని మిస్ అయ్యామని అనుకునే వాళ్ళకి ప్రీవియస్ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకొకటి, ఆ వీడియోలో మీరు గమనించుంటే వీడియో స్టార్టింగ్లోనే మన వ్యూవర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ ఇచ్చాను. సో అదేంటంటే, వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. 3K లైక్స్ని టార్గెట్గా పెట్టాను.
ఆ రిక్వెస్ట్ ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఒకసారి క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. నేను ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా సరే, ఇన్ఫర్మేటివ్గా, మోటివేషనల్గా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే కంటెంట్ ఉన్నా సరే అది అందరికీ రీచ్ అవ్వాలి, ఇంకో 10 మందికి ఉపయోగపడాలి అంటే ఖచ్చితంగా మీరు ఇచ్చే లైక్ వల్లనే అది సాధ్యమవుతుంది. నా వైపు నుంచి మన వ్యూవర్స్కి వెళ్ళే ప్రతి వీడియో కూడా 200% బెస్ట్గా ఉండాలి, ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, అందరికీ ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతోనే ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది మ్యాక్సిమం ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ అన్నీ కూడా ఈ విషయాన్నే చెప్పారు, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాము, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి అని. అయితే దీన్ని నేను 200% యాక్సెప్ట్ చేస్తాను. అయితే నాకెంత ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా సరే ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటాను. ఒక విషయాన్ని అయితే మీకు ఖచ్చితంగా చెప్పగలను, ఎప్పుడైనా సరే నా వైపు నుంచి మీకు the best content వీడియోసే ఉంటాయి. హెల్దీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వాలంటే ఒకవైపు నుంచే ఉంటే సరిపోదు కదా, సో మీ అందరి సపోర్ట్ కూడా కావాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో నుంచైనా సరే ఆ 3K టార్గెట్ని నేను రీచ్ అవుతానన్న హోప్తో ఉన్నాను. ఇంకొక విషయం, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చక్కటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేశాను. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఇంటి ముందు అందమైన కమలం ముగ్గును వేస్తూ మన వ్యూవర్స్కి కొన్ని మోటివేషనల్ థింగ్స్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే లాస్ట్ వీడియోలో మోటివేషనల్ థింగ్స్ సంబంధించి లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మనం ఎలా ఉండాలి, దీనికి సంబంధించిన కొన్ని టిప్స్ని షేర్ చేశాను. అయితే ఆ వీడియోలో ఒక కమెంట్, స్పెషల్ కమెంట్ అని చెప్పచ్చు. తను ఇంజనీరింగ్ చేసే స్టూడెంట్ అన్నమాట. ఆ కమెంట్లో తను మెన్షన్ చేసింది ఏంటంటే, మీ వీడియోస్ చాలామందిని ఇన్స్పైర్ చేస్తున్నాయి, at the same time students కానీ లేకపోతే జాబ్ సర్చ్లో ఉన్న వాళ్ళకి, ఇప్పుడున్న టీనేజర్స్ కూడా హెల్ప్ఫుల్ టాపిక్స్ని మీరు షేర్ చేయండి వీడియోస్లో అని అడిగారు. దీని గురించి మాట్లాడాలంటే ఆ కమెంట్లో తన వర్డ్స్ చూస్తూ ఉంటే ఇంత చిన్న ఏజ్లో తనకున్న మెచ్యూరిటీ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తన గురించనే కాదు, కొంచెం స్టేబుల్గా ఆలోచించే వాళ్ళకి మేనర్స్ గురించి అయినా రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే ఇప్పుడున్న జనరేషన్లో చాలా చిన్న ఏజ్ నుంచే ఆ మెచ్యూరిటీ స్టార్ట్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. ఎస్, ఈ రెస్పాన్సిబిలిటీస్ అయినా లేకపోతే ఆ గ్రాటిట్యూడ్ అయినా సరే ఓవరాల్గా మనకు చూసినట్లయితే ఒక్క రోజులో డెవలప్ చేసుకోలేము. మెల్లమెల్లగా అది చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ నుంచే పిల్లలకి రావాల్సి ఉంటుంది. అది మెల్లగా వాళ్ళు పెరిగే కొద్దీ డెఫినెట్గా ఫ్యూచర్లో దాని బెనిఫిట్స్ మనం చూస్తాము. చాలామందికి ఉన్న థింకింగ్ ఏంటంటే డబ్బున్నా సరే లేకపోతే అందరూ హెల్ప్ చేసే వాళ్ళు ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయన్న ఒక ఆలోచనలో ఉంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు. మనం ఎప్పుడైతే ఉన్నా లేకపోయినా ప్రతిదాన్ని చక్కగా మనకున్నంతలో మేనేజ్ చేసుకుంటూ, ఇవి చాలా సెన్సిటివ్ లైన్స్ చెప్పాలంటే ఖర్చుతో కూడుకున్నవి కాదు, మనం మనసు పెట్టి చేయాల్సినవి. ప్రతిదాన్ని డబ్బుతో కొనలేము. ఈ ఆలోచన కనుక మనలో ఉంటే ఖచ్చితంగా మార్పును చూస్తాము.
మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఇప్పుడు అంతా కూడా మనీ మైండెడ్ అయిపోయింది, రిలేషన్షిప్స్కి వాటికి అస్సలు వాల్యూ ఇవ్వట్లేదు సంధ్య గారు అని. నేను చూసినంత వరకు కూడా ఇది చాలానే ఎక్కువగా ఉంది. ఇప్పటి జనరేషన్లో కొంతమందిని చూసినట్లయితే అది అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే యాటిట్యూడ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను కూడా సంపాదిస్తున్నాను, నీకు ఈక్వల్గా ఉన్నాను అన్న ప్రియారిటీ తనకు తానే ఎక్కువగా ఇచ్చుకుంటూ వేరే వాళ్ళను తక్కువగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? డబ్బు, సంపాదన ఇవన్నీ పక్కన పెడితే ఒకరు ఎక్కువ తక్కువ అని కాదు, రిలేషన్షిప్కి ఎప్పుడైతే ఇంపార్టెన్స్ కానీ ప్రియారిటీ ఇస్తావో ఖచ్చితంగా ఆ రిలేషన్షిప్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. వీటన్నింటినీ మనం గెయిన్ చేయాలంటే మన లైఫ్లో ఉండాల్సిన ఎసెన్స్ ఏంటో తెలుసా? గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం. లేని దాని గురించి బాధపడకుండా మనకున్నంతలో సంతోషంగా ఉండడం, అలాగే మనకి ఇంత మాత్రం ఉందంటే ఇదంతా కూడా దైవానుగ్రహం, మనం ఇలా ఉన్నామంటే ఖచ్చితంగా ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహమే అన్న గ్రాటిట్యూడ్తో మనం ఉండాలి. యాటిట్యూడ్ మనకు టూ డిఫరెంట్ వేస్లో ఉంటుంది. ఒకటి నేనే గొప్ప అని అనుకోవడం, ఇంకొకటి ఏంటంటే మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉంటారు, వీళ్ళందరికంటే కూడా దైవం చాలా గొప్పవారు. దీన్ని అలవాటు చేసుకుంటే ప్రతి దాంట్లో మంచి చెడు ఉంటాయి, వీటిని యాక్సెప్ట్ చేయాలన్న ఆలోచన, అలాగే ప్రవర్తన, మాట తీరు, ఆలోచన విధానం ఇవన్నీ కూడా కరెక్ట్ వేలో పెట్టుకోవచ్చు. అన్నింటికంటే మించి మనం ఏ పని చేస్తున్నా సరే దాన్ని దైవంగా భావించి చక్కగా మనస్ఫూర్తిగా సంతోషంగా చేయగలగడం. ఈ యాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ని పక్కన పెడితే ఇంకొక వైపున చాలామందిలో అసహనం పెరిగిపోతూ ఉంది. ఎప్పుడైతే మనం కష్టపడుతూ మనకు సక్సెస్ రావట్లేదు అనుకున్నప్పుడు అసంతృప్తిని మనలో మనం వ్యక్తపరచుకోవడం సర్వసాధారణం. అయితే పక్క వాళ్ళు బాగున్నారు, వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు అన్న అసహనాన్ని నువ్వు ఎప్పుడైతే చూపిస్తావో అది నీ పతనానికే దారితీస్తుంది తప్ప ఎదుగుదలకు కాదు. ఈ మాట నేను చెప్తున్నది కాదు, చాలామంది పెద్దవాళ్ళు చెప్పిందే. ఎప్పుడైనా సరే మనకున్నా లేకపోయినా ఎదుటి వాళ్ళు బాగుంటే, ఎప్పుడైతే ఎదుటివారి సంతోషాన్ని నీ సంతోషంగా భావిస్తావో ఖచ్చితంగా నీకు సహాయం చేయడానికి ఎవరూ లేకపోయినా సరే ఏదో ఒక రూపంలో ఆ దైవం నీకు సహాయాన్ని అందిస్తాడు. ఇప్పుడు చెప్పిన విషయాలు ఏ ఒక్కరికైనా ఉపయోగపడతాయి అని కోరుకుంటూ ఇప్పుడైతే ఒక చక్కటి రెమెడీని షేర్ చేస్తానని చెప్పాను కదా. లక్ష్మీదేవితో పాటు శుక్రుని అనుగ్రహాన్ని అలాగే శని భగవానుని ఆశీస్సులు పొందడానికి ఈ దీపారాధన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన పని లేదు, అలాగే శ్రమ కూడా లేదు. చక్కగా ఇలా ఒక పళ్ళెంలో మనం తమలపాకును అలాగే ఇందాక చూపించినట్లు లక్ష్మీ గవ్వలు పసుపు రంగులో ఉంటాయి కదా, వాటిని తీసుకొని దాంతోపాటు మంగళకరమైన పసుపు, కుంకుమ, పుష్పాలు, ఇక దీపారాధన కోసమని ఒక కుందె, అది మట్టిదైనా పర్వాలేదు, లేకపోతే మనకు రాగిదైనా ఇంకా ఇత్తడిదైనా తీసుకోవచ్చు.
ఈ దీపారాధన యొక్క విశిష్టత వీటినన్నింటినీ సిద్ధం చేసుకుంటూ చెప్పాలనుకుంటున్నాను. ఇలా తాజాగా ఉన్న తమలపాకును తీసుకుని దానిపై చందనంతో కానీ లేకపోతే పసుపుతో కానీ ఇలా స్వస్తిక్ అయినా సరే లేకపోతే శ్రీమణి చక్కగా రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. మనం విశేషంగా పూజలో దీపారాధనకు ఉపయోగించే నూనె విషయానికి వస్తే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఉపయోగిస్తాం కదా. వీటన్నింటిలో ఆవు నెయ్యికి ఎంత విశిష్టత ఉంటుందో అలాగే ఈ ఆవ నూనె దీపారాధనకు కూడా అంతే విశిష్టత ఉంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్య, ఇంకా ధన నష్టం ఇలా జరుగుతున్నాయని అనుకున్నప్పుడైనా లేకపోతే వ్యాపార స్థలంలోనైనా చక్కగా ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా దీపపు కుందులో చక్కగా నూనెను వడ్డించుకొని అందులో లక్ష్మీ గవ్వలను రెండింటిని వేసి చక్కగా దీపారాధనకు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. వత్తులను 2 లేదా 3 వత్తులను ఒక వత్తిగా చేసి ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విశేషమైన దీపారాధన ఇంతకుముందు చెప్పినట్లు మన ఇంటి గుమ్మం దగ్గరైనా సరే వ్యాపార స్థలంలో అందరికీ కనిపించే విధంగానైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ఆవనూనె దీపారాధనను క్రమం తప్పకుండా 21 రోజుల పాటు, అది తెల్లవారుజామునైనా అంటే మనకు సూర్యోదయానికి పూర్వమే 6:30 7 మధ్యనైనా సరే చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ తెల్లవారుజామున చేసుకోవడం కుదరదు అనుకుంటే కనుక సాయంత్రం వేళన ఇంటి ముందు 6 నుంచి 7 గంటల మధ్యన కూడా వెలిగించుకోవచ్చు. దీపారాధన చేస్తున్న సమయంలో సంకల్పాన్ని ఒకసారి తలుచుకొని అమ్మవారి రూపాన్ని మన మనస్సులో స్మరించుకుంటూ చక్కగా ఆ దీపాన్ని ఆరాధించాలి. మనం గమనించినట్లయితే దీపారాధనకు ఉపయోగించిన ఆ తమలపాకు కానీ లేకపోతే చక్కగా పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, లక్ష్మీ గవ్వలు అన్నీ కూడా లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులే. ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ సంవత్సరాల తరబడి మొండి బకాయిలు కానీ లేకపోతే మనల్ని పట్టి పీడించే ఏ సమస్య అయినా సరే త్వరగా తీరిపోతాయి. ఇంటి ముందు ఇలా దీపాన్ని వెలిగించినంత మాత్రాన మనకు డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయా, ధనకనక వర్షాలు కురుస్తాయా అని అంటే ఖచ్చితంగా అది జరిగే విషయం కాదు. మనస్సులో సంకల్పం గట్టిదై ఉండాలి. అలాగే మన కృషి, శ్రమ కూడా దీనికి తోడవ్వాలి. ఇవి ఉన్నట్లయితే ఖచ్చితంగా మార్గాన్ని సులభతరం చేయడానికి స్వామి అమ్మవార్ల అనుగ్రహం కూడా నీకు తోడవుతుంది. ఈ దీపారాధనను విశేషంగా ఏ రోజుల్లో మొదలు పెట్టాలన్న విషయానికి వస్తే గురు శుక్రవారాల్లో చేసుకోవచ్చు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.